ఆఖరిది ఏంటంటే ఆయన రెండు పాదాలకు కలిపి కొట్టిన ఒక మేకు ఒక అర్థం ఏంటి తెలుసా? ఆయన తనను తాను తగ్గించుకొని ఈ యొక్క లోకంలో, ఈ యొక్క ఆ యొక్క దినాలలోనే కాదు, ఈ యొక్క ప్రపంచంలో కూడా అణచబడిన వారు, దిగజార్చబడిన వారు, ఎటువంటి పేరు, ఎటువంటి తక్కువ కాస్ట్, నువ్వు తక్కువ కులం, నువ్వు తక్కువ వాడు, డబ్బు లేదు, హీనుడు అని ఎంతమందినైతే అంటున్నారో వారందరికీ కూడా ఆయన తండ్రి అయి ఉన్నాడు. వాళ్ళందరికీ కూడా ఆయన దేవుడై ఉన్నాడు. ఆ రోజు ఆయన చనిపోయినప్పుడు, మరి చనిపోయిన తర్వాత ఆ యొక్క మరి ఆలయంలో ఉన్న తెర రెండుగా చీల్చబడి పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఎటువంటి మరి అడ్డు లేడు. ఆయన అడ్డుగా ఉండి నిలబడ్డాడు కనుక మనము ఒక విమెన్గా లేకపోతే ఒక మెన్గా we can go and serve Lord. ఆయన ఒక డిప్లారర్గా ఉండి, డిప్లారర్ అనే వర్డ్కి అర్థం ఏంటంటే టు కన్సిడర్ అన్ఫార్చునేట్స్. ఎవరైతే అన్ఫా ఎవరైతే యోగ్యగా యోగ్యత లేదనుకుంటున్నారో వారికి యోగ్యులుగా చేయడానికి యేసు ప్రభువారు ఆ యొక్క సిలువలో ఆయన మరణించారు. ఆ యొక్క సిలువలో పాదానికి పాదాలకు ఆ యొక్క మేకును కొట్టిపించుకున్నాడు. ఒకసారి ఆలోచిద్దాం, నాకు వద్దు అని దూరంగా పారిపోయి నాకు వేరే మరణం మీద దేవుడు అడగొచ్చు కదండి, ఎందుకు అడగలేదు? Why didn't he didn't ask అంటే ఆయనకు తెలుసు, ఆయన వెళ్ళే మార్గం ఆయనకు తెలుసు. ప్రార్థించే ప్రతి వ్యక్తికి దేవుడు అన్ని బయలుపరుస్తూ ఉంటాడు. యేసు క్రీస్తు వారికి కూడా ఇవన్నీ కూడా బయలుపరచబడ్డాయి. ఆయనకు తెలుసు ఏది ఆయన అనుభవించాలో, ఎటువంటి శ్రమ పొందాలో. కానీ ఆ రోజు ఆయన విడిచిపెట్టలేదండి. ఎందుకంటే ఆయన హృదయములో, ఆయన మనస్సులో మనమున్నాం. ఆ రక్తము చిందించాడు కనుకే ఆయనంట మరి రానున్న కాలం అందరికీ లేవ్యకాండం మూడు ఎనిమిదిలో చూసినట్లయితే అక్కడ గొర్రెపిల్ల రక్తము ఆ బలిపీఠము ఉన్న నాలుగు వైపులా ప్రోక్షింపబడుతుంది. ఎందుకంటే అలా ప్రోక్షిస్తేనే కానీ శుద్ధీకరింపబడదు. ఆ శుద్ధీకరణ ఎందుకంటే మనల్ని క్లెన్స్ చేయడానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి. ఈ మూడు మేకులు కూడా మనల్ని పరిశుద్ధపరచడానికి, క్రమంలో ఉంచడానికి, మన యొక్క జీవితాన్ని మార్చడానికి, మన యొక్క జీవితాలు ఆయనకు దగ్గరగా జీవించడానికి. మరి ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనం చూసినట్లయితే, జలం జనములను కొట్టుటకై ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గము బయలు వెల్లడు వెడలుచున్నది. ఆయన ఇనుప దండముతో వారిని ఏలును. ఆయన సర్వాధికారియగు దేవుని తక్షణమైన ఉగ్రతను మద్యపు త్రొట్టి త్రొక్కెను. ఇక్కడ వైన్ ప్రెస్ని ఆయన త్రొక్కాడను ఎందుకు తెలుసా? ఆయన్ని కూడా అలాగే నలగగొట్టబడ్డాడు. ఆయన అలాగే ఆయన రక్తం అలా చిందింపబడింది కనుక ఎవరైతే అవిధేయులుగా ఉన్నారో, ఎవరైతే పాపులుగా ఆయన అంగీకరించి వారు ఉన్నారో వాళ్ళని కూడా ఆయనకు అధికారం ఇవ్వబడింది. ఏం తెలుసా? వారిని కూడా నువ్వు రక్తం చిందించావు కదా, అలాగే అందుకనే నీకు అధికారం ఇవ్వ. మనం అయితే దేని గురించి దేని గురించి అయితే కృంగిపోయామో, ఎక్కడైతే అంచబడ్డామో దేవుడు అక్కడనే మన అధికారులుగా చేస్తాడనడానికి రుజువు ఏంటంటే, మరి రానున్న కాలంలో దేవుని యొక్క రాకడలో యేసు ప్రభువారు ఇలా రాబోతున్నాడు. తెల్లటి గుర్రంపై ఆయన గొప్ప విజయుడుగా, జయుడుగా వస్తాడు. వచ్చినప్పుడు ఆయన శిక్ష ఇలా ఉంటుందని చెప్తా ఉన్నాడు. ఏంటంటే ఆయనంట ఉగ్రతను మద్యపు త్రొట్టిని త్రొక్కున, ఆ ఉగ్రతను వారిపై ప్రోక్షించడానికి అధికారం ఆయనకే ఉందంట. దేవుడు ఎంత ప్రేమ గలవాడో అంత రోషము కలిగి గొదమ సింహంలో రెండోసారి రాబోతున్నాడు. కనుక ఆయన సిలువ యొక్క దినములను జ్ఞాపకం చేసుకున్న కాలంలో కూడా ఆయన ఏమై ఉన్నాడో మనం ధ్యానించాలి. ఆయన ఏమై ఉన్నాడో మనం అర్థం చేసుకోవాలి. ఆ మూడు మేకుల సాదృశ్యం ఏంటంటే, మొదటిగా మన యొక్క అవిధేయతను విధేయతగా మార్చడానికి, మన యొక్క అక్రమమైన జీవితాన్ని క్రమంలో పెట్టడానికి, మనం డిసిప్లైన్ చేయడానికి. మూడవదిగా ఒక డిప్లారర్గా ఆయన రాబోతున్నాడు. మన యొక్క అన్వర్దీనెస్ని వర్దీఫుల్గా మనం చేయడానికి, మనం ఏదైతే మరి పొందుకోలేమనుకుంటున్నామో అవన్నీ మనకి ఇవ్వడానికి దేవుడు మన కొరకు యూదులను మరి అన్యులను వేరుగా చూస్తే అప్పుడు దేవుడు మరణించి మనందరం కూడా ఏక శరీరంలో ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనము అవ్వడానికి ఆయన గొప్ప ఆధిక్యతను మనకిచ్చున్నాడు. ఈరోజు మనం అవిధేయులుగా ఉన్నామేమో, పౌలు గారిలాగా దేవుణ్ణి తెలుసుకోకుండా మరి ధర్మశాస్త్రమే తెలుసుకున్న వారుగా ఉన్నామేమో, కానీ ఆ ధర్మశాస్త్రాన్ని చేసేవారుగా మనం ఉండాలి. ఆ యొక్క బైబిల్ని మనము జీవించేవారుగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈ యొక్క శ్రమల దినాలలో మాత్రమే కాదండి, దయచేసి మీరు దేవుని శ్రమలు, దేవుని యొక్క ఆ యొక్క మరణానుభవము ప్రతి నిత్యము మనము మనం ఎప్పుడైతే మన మైండ్లో ఉంటుందో, యవ్వనులైన స్త్రీలైన పురుషులైన ఎవరైనా వింటున్నారో మరి వారందరికీ దేవుడు చెప్తా ఉన్నాడు ఏంటంటే, every single day if you had ఆయన మనసులో మనం ఉన్నట్టు ఆయన కూడా మన మనసులో ఉంటే మనం పాపము చేయలేము, అవిధేయులుగా ఉండలేము, దేవునికి దూరంగా మనము ఉండలేము. బైబిల్లో ఉంటుంది, దూరమైన వారు నా దగ్గరికి రండి, మీ యొక్క హృదయములను ఎలా చీల్చుకోండి, బట్టలు చింపుకుని చింపుకోండి, అప్పుడు నా దగ్గరికి వస్తే నేను తిరిగి మీ యొక్క జీవితాన్ని సరిచేస్తాను. ఈరోజు దేవుడు ఆ యొక్క మేకుల ద్వారా మరి చెప్తా ఉన్నాడు. ఆ మేకుల యొక్క సాదృశ్యంలో చెప్తా ఉన్నాడు ఏంటంటే, నువ్వు ఇంకా దేవునికి అవిధేయులుగా ఉంటున్నావా? ఇంకా నీ లైఫ్ని సరి చేసుకోవట్లేదా? ఇంకా నేను ఏ యోగ్యత లేని దాన్నని నువ్వు సెల్ఫ్ పిటిలో ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు, లేదు, you had a great God, you had a wonderful healer. కనుక మరి దేవుడిచ్చిన ఈ యొక్క మంచి అవకాశంలో మన యొక్క జీవితాన్ని తిరిగి దేవునికి మనము సమర్పించుకుందాం.